పార్లమెంట్ ఎన్నికల్లో సింగరేణి కార్మికుల పక్షాన నిలిచే అభ్యర్థికే టీబీజీకేఎస్ మద్దతు ఇస్తుందని central steering committee convener Miriyala Rajireddy తెలిపారు. శనివారం ఎయిటింగ్లాండ్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ IT రద్దు, పెర్క్స్ మీద IT reimburse, గనుల వేలానికి వ్యతిరేకంగా నిలిచే ఎంపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వనున్నట్లు తెలిపారు. గెలిచిన రెండు సంఘాలు గుర్తింపు పత్రం కోసం ఆరాటు పడుతున్నాయే తప్ప కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. రెండుసార్లు గెలిచిన టీబీజీకేఎస్ కారుణ్య నియామకాల పేరిట 13,000 ఉద్యోగాలు భర్తీ చేసిందని, 16% నుంచి 31% లాభాల వాటా ఇప్పించామని, కోల్ ఇండియాలో లేని అనేక హక్కులు సాధించినట్లు రాజిరెడ్డి తెలిపారు. ప్రస్తుతం సింగరేణి గుర్తింపు పత్రం ఇస్తామన్న రెండు సంఘాలు తీసుకోవడానికి ముందుకు రావడం లేదని, తద్వారా అనేక కార్మిక సమస్యలు పెండింగ్లో ఉన్నాయని రాజిరెడ్డి అన్నారు. ఎండల తీవ్రత ఉన్న పనివేళలు మార్చడం, క్వారీలో రెస్ట్ షెల్టర్లు వంటి ప్రత్యామ్నాయ చర్యలు లేవని, కార్మిక వాడలకు 2 రోజులకు ఒకసారి శుభ్రత లేని నీరు సరఫరా అవుతున్నా గెలిచిన సంఘాలు ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ నెల 24వ తేదీ బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో యూనియన్ సర్వసభ్య సమావేశం నిర్వహించనున్నామని ముఖ్య కార్యకర్తలు హాజరు కావాలని కోరారు.
మరి ఎందుకు దానితో కోసం మరి ఇంకా ఆరాటం, మీ పోరాటం అనేటువంటిది? అంటే 2 సంవత్సరాలది 4 సంవత్సరాలకు చెయ్యాలి అనేటువంటి నెపంతో ఈ గుర్తింపు సంఘం సింగరేణి యాజమాన్యం ఇస్తానని అంటున్నప్పటికి కూడా తీసుకోలేకపోతున్నాయి ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. ఆ రోజు 2015లో సింగరేణి యాజమాన్యం ఇస్తామని అనలేదు, కానీ ఈరోజు సింగరేణి యాజమాన్యం సిఎల్సి వాళ్ళు ఇవ్వకుండా మేము 2 సంవత్సరాల కాల పరిమితితో ఇస్తాము అని చెప్పినప్పటికి కూడా తీసుకోలేక ఈరోజు కార్మికులకు అన్యాయం చేస్తున్నాయి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అని తెలియజేస్తా ఉన్నాం. అందుకే గెలిచిన సంఘ నాయకులారా, ఇప్పటికైనా ఏదో ఒక పరిష్కారంతో మీరు గుర్తింపు పత్రాలు తీసుకొని కార్మికుల సమస్యలను అడ్రస్ చేయనట్లయితే కార్మికులే తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటిది. ఎందుకంటే ఈరోజు ఎండల తీవ్రత 44 డిగ్రీలు మనకే ఉంటున్నటువంటి పరిస్థితుల్లో క్వారీలలో 46 డిగ్రీలు దాటుతున్నటువంటి పరిస్థితి, రెస్ట్ షెల్టర్లు సరిగా లేకపోవడం అయితేంది, సమయ ఏది టైమింగ్స్ చేంజ్ చేయకపోవడం అయితేంది. గతంలో 15-16లో మేము గుర్తింపు సంఘం ఉన్న కాలపరిమితి కాలంలో ఫస్ట్ షిఫ్ట్ని 1 గంటకు ఎండ్ చేశాం, సెకండ్ షిఫ్ట్ని 4 గంటలకు స్టార్ట్ చేసినటువంటిది. దీనికి తోడుగా రెండవ మజ్జిగ ప్యాకెట్ కూడా ఇప్పించడం జరిగింది. ఒకే మజ్జిగ ప్యాకెట్ ఇచ్చినట్లయితే ఇబ్బంది అవుతుందని రెండవ మజ్జిగ ప్యాకెట్ను కూడా కార్మికులందరికీ కూడా ఇప్పించింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
మరి ఈ సమయ పాలన గురించి అయితేంది, మజ్జిగ ప్యాకెట్ అయితేంది, రెస్ట్ షెల్టర్లు అయితేంది, చల్లటి నీళ్ళు అయితేంది, ఇవన్నీ ఏసీలు పనిచేయనటువంటి మన హెమ్మ మీద పనిచేయకుండా పక్కన పెట్టడం అయితేంది, ఇవన్నీ కూడా ఏది చేయలేనటువంటి పరిస్థితి.
ఈ విలేకరుల సమావేశంలో మాదాసు రామ్మూర్తి, సంపత్ కుమార్, ఐలి శ్రీనివాస్, నాగెల్లి సాంబయ్య, బేతి చంద్రయ్య, మల్లేశ్వరరావు, మామిడి తిరుపతి, వెంకటి, మార్కు నరేష్, శశాంక్ తదితరులు పాల్గొన్నారు.